విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంతో విద్యుత్ షాక్ తోటి యువకుడు మృతి చెందిన ఘటన ఇందుకూరుపేట మండలంలోని చోటు చేసుకుంది. గత రాత్రి ఎదురుగాలులు వానతోటి నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం పంచాయతీ వెంకురెడ్డి కాలనీలోని గత రాత్రి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. స్థానికులు విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా విద్యుత్పై అవగాహన లేని స్థానికుడైన పులి మురళిని విద్యుత్ మరమ్మతుల కోసం కరెంటు స్తంభం ఎక్కమని విద్యుత్ నిలుపుదల చేశారు. కొన్ని నిమిషాల వ్యవధిలో వెంటనే విద్యుత్ సరఫరా కావడంతో షాక్ తగిలి అచేతనంగా మారాడు. వెంటనే స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని ఇందుకూరుపేట పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇప్పుడు గంట సేపా?
సార్ ఎప్పుడు మళ్ళీ సప్లై వస్తే నా మళ్ళీ సప్లై వచ్చిన తర్వాత
ఎప్పుడు అంటే చెప్పేది అదొక రీజన్.
బిజీ టౌన్ పెట్టాడు పడేస్తారు సార్.
సరే, అన్ని విషయాలు మీకు తెలుసు, ఇక్కడ మీకు తెలియంది మాకంటే మీకే తెలుసు ఎక్కువ. ఏదో పొరపాటు అయితే జరిగింది, అది మీరు ఎట్లా చెప్తే
సార్ దానికి ఏమో కనీసం పేపర్ వచ్చేదానికి కూడా మీరు కకృతి పడుతున్నారు డిపార్ట్మెంట్ అంత నీచంగా ఆడలేదు సార్. అవును సార్, ఏం సార్ ఒక మనిషి వెళ్ళిపోయా వాడికి సపోర్ట్ ఎవరో ఒకరు ఉండాలి కదా, మీకు వర్షాకాలం అన్నా ఉండాలి కదా. ఒక లైన్ మీద మాది ఎంత తెలుసా, మురికి ఇటు బస్కి ఎట్టంటే తిరిగేస్తాను లైన్లు, ఒక్కడ అసలు పని చేయలేడు. చేసేవాళ్ళని తీసుకుపోయి ఆడేసారు, అడిగితే సమాధానం లేదు
ప్లస్ ఆ లైన్ మ్యాన్ లైన్ మ్యాన్ కింద హెల్పర్ ఉండే జబార్ అయినా అతను కూడా ఒకప్పుడు ఒక్కడే అతను కూడా ఇప్పుడు చేయలేకపోతున్నాడు, స్తంభాలు ఎక్కలేకపోతున్నాడు.
కాదు సార్. ఒక్కడు చేయాలంటే మాకు మాకు లైన్ మ్యాన్ అందుబాటులో లేడు, ఊళ్ళో అసలు లేడు, బయట ఉంటున్నాడు. సరే ఏదో చేస్తున్నా అంటే వాడు అతను సపోర్ట్ లేడు, ఒక్కడే పొగులు చేస్తాడా రాత్రి చేస్తాడు అతను కూడా. జబార్ అనేవాడు అతను ఏంటంటే ఆల్డింగ్ మామూలు ప్రైవేట్ మనిషి, అతను ఏంటంటే సాయంత్రం ఏదో వాళ్ళు ముందు తీసుకుంటారు, అతను చేయలేడు అన్ని డ్యూటీలు, ఇంకా అతను అప్పగిస్తుంటారు. ఇట్లాంటి జరగదు, ఏం జరుగుతుంది. నైట్ వాచ్మెన్ కంపల్సరీ ఉండాలి సార్. ఇంత పెద్ద దానికి మరీ చిన్నది కాదు కదా సార్, చాలా పెద్దది ఇది, సెక్షన్ పెద్దది. మీరు ఎవ్వరు అసలుకి రెస్పాన్సిబిలిటీ లేకపోతే కనీసం వాళ్ళు అడిగితే ఏం చేస్తారు, మాకు పేపర్ కూడా ఇట్లేదు ఏం చేస్తారు, మరీ అంత నీచంగా ప్రవర్తిస్తారు డిపార్ట్మెంట్. వర్షాకాలం ఎంత ఇబ్బంది అయిపోతుందంటే అసలు కరెంటే ఉండట్లేదు. చిన్న వాన వచ్చినా కూడా మైపళ్ళ వచ్చినా ఎడిపోతుంది కరెంట్. కనీసం వాడు సపోర్ట్ అన్న ఇవ్వాలి కదా సార్. లేదు ఏడ ఫోన్ చేస్తే వీళ్ళు ఎత్తారంటే వీళ్ళు ఎత్తరు, ఉండట్లే సార్. మేము చెప్పకూడదు, ఇక్కడ కూడా ఉండట్లే డ్యూటీ.
ముప్పై ఒకటి.